Friends, welcome to our channel. మొత్తానికి బాలు మీనా వెడ్డింగ్ యానివర్సరీ అయితే ఫ్యామిలీ అందరిలోనూ కూడా ఎంతో సంతోషంగా జరుపుకుంటారు కదా. ఒక పక్క బాలుని ఏదో రకంగా అవమానించాలి అని ఇంటికి వచ్చిన సంజయ్ ప్లాన్ మాత్రం అస్సలు వర్కౌట్ అవ్వలేదని కోపంతో రగిలిపోతూ, హలో మౌనిక, ఇక్కడే ఉండిపోతావా, నన్ను వెళ్ళిపోమంటావా చెప్పు, నేనే వెళ్ళిపోయి ఆనందం కోసం శాశ్వతంగా నీ పుట్టింట్లోనే ఉండిపోదు గాని అని అనగానే, ఏంటంటే ఆ మాటలు అని చెప్పి అంటూ ఉండంగా, నేను బయట వెయిట్ చేస్తాను, ఫైవ్ మినిట్స్ మాత్రమే నీకు టైం ఇస్తా, ఈ ఫైవ్ మినిట్స్లో వచ్చావు వచ్చావు, లేకపోతే శాశ్వతంగా ఇక్కడే ఉండిపోతావు, గుర్తు పెట్టుకో అని చెప్పి సంజయ్ బయటకు వెళ్తాడు. ఈ లోపల మీనా బయటకు వెళ్ళి, హలో ఏంటి తెగ రెచ్చిపోతున్నావు, ఒకటి గుర్తుపెట్టుకో, ఈరోజు నువ్వు చెప్పిన మాట ప్రకారమే మౌనిక ఉంటుందని రెచ్చిపోతున్నావేమో, ఆడదాని మనసు ఒక్కసారి విరిగిపోయింది అనుకో, ఆ తర్వాత నీ పొజిషన్ ఏంటో తెలుసా, జైల్లో చిప్పకూడు తింటూ ఉంటావు. అదే మౌనిక ఏడ్చుకుంటూ అన్నయ్య నా జీవితం ఇలా అయిపోయిందని ఏడిస్తే, చెల్లెలు కన్నీళ్లు చూసిన నా భర్త నీ ప్రాణాన్ని తీసేసి నీ తల్లిదండ్రులకు ఈ వయసులో పుత్రశోకాన్ని మిగిలిస్తాడు, గుర్తు పెట్టుకో. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మౌనిక మీద ప్రేమను చూపించడానికి ప్రయత్నం చేయి. మౌనిక చేతి వేళ్ళు ఏ రకంగా నువ్వు డోర్లో పెట్టి నలక్కొట్టావో నా భర్తకు తెలిస్తే నిన్ను ఈ పాటికి ఒళ్ళంతా కట్టులు కట్టి ఇంటికి పంపించేవాడు. కాబట్టి నీ నిజస్వరూపం తెలియనంత వరకు మాత్రమే, మా మౌనిక గుండె మనసు విరగనంత వరకు మాత్రమే నీ ఆటలు, గుర్తు పెట్టుకో అని చెప్పి అనగానే ఈ లోపల అల్లుడు గారు అప్పుడే వెళ్ళిపోతున్నారేంటి అని మౌనికని తీసుకొని ప్రభావతి వాళ్ళ ఫ్యామిలీ మొత్తం బయటకు వస్తారు కదా. నాకు ఇంట్లో కూర్చొని ఆడుకుంటూ పాడుకుంటూ సొల్లు కబుర్లు చెప్పుకుంటూ ఉంటే అవతల లాస్ అయిపోయడానికి నేనేమైనా డ్రైవర్ని అనుకుంటున్నారా? నేను పెద్ద బిజినెస్ మ్యాన్ని, అక్కడ కోట్లు కోట్లకు లాస్ వస్తుంది. ఏ మౌనిక వెళ్దామా అని అనగానే, అలాగేనండి వెళ్ళొస్తానమ్మా, వెళ్ళొస్తాను నాన్న, బాయ్ అన్నయ్య అని అందరికీ బాయ్ చెప్పేసి ఇక సంజయ్తో మౌనిక అయితే వెళ్ళిపోతుంది. ఇక ఫ్యామిలీ ఫంక్షన్ మొత్తం అందరూ బాగా ఎంజాయ్ చేసి ఎవరి రూమ్స్లోకి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు కదా. ఇక అప్పుడు ఒక్కసారిగా బాలుకి, ఎరా బాలు ఒకసారి ఇలా రారా అని అనగానే, ఏంటి నాన్న ఏమైనా కావాలా అని అనగానే, ఏమీ లేదురా, ఈరోజు నీ పెళ్లి రోజు చాలా బాగా సంతోషంగా జరిగింది. మా అమ్మ అన్నట్టుగా వచ్చే సంవత్సరానికి మీకు బాబో పాపో పుట్టాలరా.
నువ్వు తప్పకుండా నాకు మనవణ్ణో మనవరాలను ఇచ్చి తీరాల్సిందే. ఇంట్లో ఒక్కడినే ఉంటే మాకు కూడా ఏం ఊసిపోతుందిరా, కాబట్టి తప్పకుండా నాకు బాబునో పాపనో ఇవ్వాలి అని అనగానే అప్పుడు ఒక్కసారిగా బాలు, నాన్న మీకు ఒక విషయం చెప్పమంటారా అని అనగానే ఏంట్రా చెప్పు అని అనగానే అమ్మ ఎప్పుడు అనుకుంటూ ఉంటుంది కదా ముందు నాకు పిల్లలు పుట్టకూడదు అని, కానీ అమ్మకు కొన్ని రోజుల్లో ఒక షాకింగ్ న్యూస్ చెప్పబోతున్నాం, మీనా ప్రెగ్నెంట్ అని చెప్పేసేసి కన్ఫామ్గా మీనా ప్రెగ్నెంట్ అవుతుంది. అప్పుడు అమ్మ ముఖంలో షాకింగ్ ఎక్స్పీరియన్స్ చూడాలని నాకు మాత్రం కుతూహలంగా ఉండదనుకుంటున్నావే ఏంటి నాన్న అని అనగానే సరిపోయిందిరా అని చెప్పేసేసి లేట్ అయింది వెళ్ళు అని చెప్పేసి వీళ్ళల్లో వీళ్ళు నవ్వుకుంటూ ఉంటారు. బాలు వెళ్ళి చక్కగా అది జోక్ కింద నవ్వుకుంటూ నిద్రపోతారు కదా. ఈ మాటలను విన్న ప్రభావతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి కొన్ని రోజుల్లో వీడు నాకు షాక్ ఇవ్వబోతున్నాడా? అలా ఎట్టి పరిస్థితుల్లోనూ జరగటానికి వీల్లేదు. ముందు రోహిణి గాని శృతి గాని తల్లి అవ్వాలి. శృతికి ఎలాగో ఆస్తి ఉంది, రో మనోజ్కి ఏముంది, మనోజే ముందు పిల్లల్ని కని తీరాల్సిందే అని చెప్పేసి ప్రభావతి ఏం చేయాలా అని రాత్రంతా ఆలోచిస్తూనే ఉంటుంది. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే ఏంటే ప్రభా ఎక్కడికి వెళ్ళొస్తున్నావు అని అనగానే ఏమీ లేదండి, కామాక్షి వదిన కబురు పంపితేను వెళ్ళాను అని అనగానే అవునా, అంత ఉదయాన్నే ఎక్కడికి వెళ్ళొస్తున్నావే అని చెప్పి అనగానే అబ్బా అదా, ఇంట్లో ముగ్గురు కోడళ్ళున్నారు, ముగ్గురు కోడల్లో ఎవరో ఒకరు నీళ్లు పోసుకోవాలి కదా, మీ అమ్మగారు ఏం చెప్పారు, ఈ ఇంట్లో ముగ్గురు కోడల్లో ఎవరో ఒకరు త్వరగా తల్లి కావాలి అని చెప్పి అన్నారు. అక్కడ పంతులు గారు ఒక పౌడర్ ఇచ్చారు, ఆ పౌడర్ ఇస్తే త్వరగా పిల్లలు పుట్టే అవకాశం ఉందని కామాక్షి వదిన తీసుకుని వెళ్ళింది. ఆ పౌడర్ని ఇంటికి తీసుకొని వచ్చానులేండి, తర్వాత మంచి రోజు చూసి కోడళ్లకు స్వామీజీ చెప్పిన టైం ప్రకారం ఇస్తే తప్పకుండా పిల్లలు పుడతారంట అని అనగానే అమ్మో ముగ్గురు కోడల మీద ఒకే ప్రేమ చూపిస్తున్నావా నువ్వు, నేను నమ్మలేకపోతున్నాను అని అనగానే ముగ్గురు కోడలకి ఒకే రోజు ఇస్తానా ఇలేంటండి, ఒకరోజు ఒకరికి ఇస్తాను, అది ఎవరికి పనిచేస్తుందో నాకేం తెలుసు, మీకంతా ఇదేలేండి, ఎప్పుడు నన్ను అనుమానించడమే కదా మీ పని అని చెప్పేసి ప్రభావతి అయితే ఆ పౌడర్ని భద్రంగా దాస్తుంది. ఇక ఇంకేముంది, మన రోహిణి వచ్చేసేసి ఈ డిస్కషన్ అంతటిని విని ఆ పిల్లలేదో ముందు నాకే పుట్టాలి, పాలల్లో ఆ పౌడర్ వేసుకుని నేను ముందే నేనే తాగాలి అని చెప్పేసేసి ఇక వెంటనే వాళ్ళ అత్తయ్య అమ్మయ్య ఈయనకు నా మీద ఏ అనుమానం రాకోకుండా బాగా మేనేజ్ చేశాను, ఆయన కూడా బాగానే నమ్మేశాడు అని చెప్పి ప్రభావతి అనుకునే లోపల వంటగదిలో రోహిణి ముందు నాకే పిల్లలు పుట్టాలి అని చెప్పేసి పాలల్లో చక్కగా ఒక స్పూను కాదు రెండు మూడు స్పూన్లు వేసుకుంటాను, వాళ్లకు కొద్ది కొద్దిగానే ఉంచుతాను, అప్పుడు ఈ పౌడర్ ఎక్కువగా నాకే పనిచేస్తుంది కదా అని చెప్పేసి వాళ్ళ కోసం కొద్దిగా వదిలేసేసి మొత్తం పౌడర్ అంతా వేసుకుని పాలల్లో మిక్స్ చేసేస్తుంది. చక్కగా పాలు తాగేస్తుంది. ఈ లోపల కిచెన్లోకి వచ్చిన ప్రభావతి, ఏంటమ్మా రోహిణి ఏం చేస్తున్నావు అని అనగానే, నాకు తెలియదనుకుంటున్నారా అత్తయ్య, ఈ పౌడరు నా గురించే కదా మీరు తీసుకుని వచ్చారు, మావయ్య గారితో చెప్తే అంతా వినేశానులేండి, ఎవరికీ అనుమానం రాకోకుండా ముందు నేనే మొత్తం వేసేసుకుని తాగేశాను, ఇంకా కొంచెం మాత్రమే అందులో ఉంది అని చెప్పేసి రోహిణి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ప్రభావతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఈ పౌడర్ తాగిపిచ్చి మీనాకు ఎప్పటికీ పిల్లలు పుట్టకోకుండా చేద్దామని నేను అనుకుంటే వచ్చొచ్చి ఆ పౌడర్ని రోహిణి తాగిందా? ఇదేనా నేను తీసుకున్న గోతులో నేనే పడ్డమంటే? అంటే రోహిణికి పిల్లలు పుట్టాలి అని చెప్పేసి ముందు పుట్టాలి అనుకుంటే పిల్లలు ఎప్పటికీ పుట్టనేని పౌడరు రోహిణినే తాగేసిందే. ఇక జీవితంలో రోహిణి తల్లి కాలేదే. ఇప్పుడు నేను ఏం చెయ్యాలి? అరెరెరే దేవుడా, దీనికి ఏమైనా విరుగుడు మందుందేమో కనుక్కుంటాను అని చెప్పి ఫోన్ చేస్తుంది. ఇక ఒక్కసారి తాగితే వాళ్ళకు జీవితంలో ఎట్టి పరిస్థితుల్లోనూ పిల్లలు పుట్టే అవకాశం లేదు అని చెప్పాను కదా, దానికి విరుగుడు మందు అని ఏవైనా ప్రయత్నాలు చేస్తే ఏకంగా ప్రాణాలే పోతాయి అని చెప్పేసి స్వామీజీ చెప్పటంతో ప్రభావతి దిమ్మ తిరిగి షాక్ అయిపోతుంది. చచ్చచ్చచ్చచ్చ, ఆ మీనా గురించి తీసుకొచ్చిన పౌడర్ని రోహిణి తాగేసిందే అంటే మనోజ్ గాడికి ఎప్పటికీ పిల్లలు పుట్టరా? రోహిణి ఎప్పటికీ తల్లి కాలేదు అంటే ఈ ఇంట్లో వారసులు ముందు రాలేరా? బాలుగాడు అనుకున్నట్టుగా కొద్ది రోజుల్లో ఆ మీనానే గుడ్ న్యూస్ చెప్తుందా? దేవుడా, అసలు నేను ఏం చెయ్యాలి? ఇక నాకేమీ అర్థం కావటం లేదే అని చెప్పేసేసి ఇక ప్రభావతి అయితే అటు ఇటు అటు ఇటు తిరుగుతూ తల పీక్కుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా అక్కడ వచ్చేసేసి కల్పన రూమ్లో ఒక్కతే ఆలోచించుకుంటూ ఉంటుంది కదా. అలా ఆలోచించుకుంటున్న కల్పనకు మనోజ్ వాళ్ళు తన దగ్గర తీసుకున్న డబ్బులతోటి హ్యాపీగా ఒక ఫర్నిచర్ షాప్ ఓపెన్ చేస్తున్నారని ఒక ఇన్ఫర్మేషన్ కూడా వస్తుంది. ఆ ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత మనోజ్, నిన్ను నేను ఎలా వదిలిపెడతాను అనుకుంటున్నావు? ఎట్టి పరిస్థితుల్లోనూ నేను నిన్ను వదిలిపెట్టే పరిస్థితే లేదు. ఎందుకు అనుకుంటున్నావు? నువ్వు నిన్ను నీ దగ్గరికి వచ్చేసరికి నువ్వు ఏకంగా ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నావు. దాన్ని చూస్తుంటుంటే నాకు కంపరంగా ఉంది. ఇప్పుడు నేను ఇచ్చిన డబ్బులతో ఫర్నిచర్ షాప్ ఓపెన్ చేయాలనుకుంటున్నావు కదా, నువ్వు మెల్లగా ఫర్నిచర్ షాపు ఓపెన్ చేయి, లాభాలు కూడా బాగానే పెంచు. నాకు కొంచెం డబ్బు వచ్చిన తర్వాత నేను మళ్ళీ కూడా కెనడా వెళ్తాను కదా, ఇక్కడ పరిస్థితులన్నీ తెలుసుకున్నాను కాబట్టి ఈసారి కెనడా వెళ్ళి రిటర్న్ ఫ్లైట్ టికెట్ని కూడా వెంటనే బుక్ చేసుకొని వస్తూ వస్తూ నీకొక మంచి గిఫ్ట్ అయితే తీసుకుని రాబోతున్నాను. అప్పుడు ఇక నిన్ను చూసుకుని రెచ్చిపోతున్న నీ పెళ్ళంకి అదిరిపోతుంది. ఎందుకులే ఎందుకులే అని చెప్పేసేసి అనుకున్నాను. ఆ విషయాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ బయట పెట్టకూడదు అనుకున్నాను. కానీ ఇక ఆ విషయం బయట పెడితే మాత్రమే నీ పెళ్ళంకి నేను అదిరిపోయే జలకిచ్చినట్టు లెక్క అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే తన వాళ్లకు కాల్ చేసి, అక్కడ నా కొడుకు బాగానే ఉన్నాడు కదూ అని చెప్పేసి అనగానే, ఎందుకు బాగోలేదు మేడం, మీరు కేర్ టేకర్కి ఇచ్చారు, మేము చూసుకుంటాం, మీరు మళ్ళీ కెనడాకి ఎప్పుడు వస్తారు, ఇవన్నీ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడు మన కల్పన అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే మనోజ్, నేను కెనడా వెళ్ళిన వెంటనే నీకు నేను నెల తప్పానన్న విషయం తెలిసింది, నేను వెంటనే రాలేను, ఇక నేను రావటానికి ఎట్టి పరిస్థితుల్లోనూ కుదరదు, పోనీలే అని చెప్పేసి ఇక పాప ఈ అబార్షన్ కూడా అవదని చెప్పటంతో పోనీలే అని ఒక ప్రాణాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ నా చేతిలో తీయకూడదు అని అక్కడ నాకు ఎవరూ తెలిసిన వాళ్ళు లేరు కాబట్టి అక్కడే బిడ్డను కనేసేసి బిజినెస్ రన్ చేసుకుంటూ ఆ బిడ్డని ఒక కేర్ టేకర్కి అప్పచెప్పి పెళ్లి కాని అమ్మాయిలాగే నటిద్దాము అనుకున్నాను. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత తెలుస్తుంది, అక్కడ ఉన్నన్ని రోజుల్లో డేలో ఏదో ఒకసారి బాబును చూసుకుంటూ ఉండేదాన్ని. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా మిస్ అవుతున్నాను అనిపించింది. ఇక్కడికి వచ్చిన తర్వాత నువ్వు పెళ్లి చేసుకున్నావు, దాన్ని చూస్తుంటే కంపరం ఎక్కిపోతుంది. కాబట్టి దాన్ని నీ ప్లేస్లో నుంచి తప్పించి నా బిడ్డతో పాటు నీ దగ్గరకు వచ్చి నీకు ఊహించని దిమ్మ తిరిగే షాక్ ఇస్తాను అని చెప్పేసేసి ఇక మన కల్పన అయితే అనుకుంటూ ఉంటుంది. ఒక పక్క రోహిణికి పిల్లలు పుట్టరు, మరో పక్క మనోజ్ ఆల్రెడీ తండ్రి అయిపోయాడు. ఈ విషయాల మధ్యలో కథలో ఎటువంటి మలుపులు రాబోతున్నాయి, ప్రభావతి ఎటువంటి నిర్ణయాలు తీసుకోబోతుంది, ఈ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Bye bye friends. Friends, welcome to our channel.